అందరికీ నమస్కారం. శ్రీలత డివోషనల్ ఫ్యాక్ట్స్ ఛానల్కి స్వాగతం. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో పాడ్యమి నుండి నవమి వరకు వచ్చే నవరాత్రులను ఆషాఢ గుప్త నవరాత్రులుగా జరుపుకుంటారు. ఈ పూజలో పాల్గొనేవారు తమ కోరికలు అన్నింటినీ నెరవేర్చుకోవడానికి పూజా సమయంలో ఏమాత్రం గర్వం చూపకూడదు. గుప్త నవరాత్రుల్లో దేవి భక్తులు ఎంత రహస్యంగా ఆధ్యాత్మిక సాధన చేస్తే అంత త్వరగా కోరికలు నెరవేరుతాయి. ఈ ఆషాఢ గుప్త నవరాత్రుల్లో ఉగ్రరూపంగా భావించే వారాహి అమ్మ వారిని పూజిస్తూ ఉంటారు. అయితే ఉగ్ర రూపం గనుక అందరూ పూజించవచ్చా లేదా అనే సందేహం, ఇంకా వారాహి నవరాత్రుల విశిష్టత గురించి పండితులు ఏం చెబుతున్నారో ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వరాహి అనే పేరు తోటి అమ్మవార్లు రెండు శక్తులుగా మన పురాణాల్లో మంత్రశాస్త్రంలో కనబడుతుంది. అందులో సప్త మాతృకలలో ఒకటి వరాహి అమ్మవారు. మాతృకలు అంటే తల్లి, తల్లి రూపంలో మనల్ని రక్షించువారు. అందులో వరుసగా బ్రాహ్మి, మహేశ్వరి, కౌమరి, వైష్ణవి, వరాహి, మహేంద్రి, చాముండి ఏడుగురిని సప్త మాతృకలు అంటారు. వరాహి ఈ రూపంలో మనల్ని చాలా ప్రేమగా చూస్తుంది. గృహాన్ని ఇవ్వడం కోసం ప్రత్యేకంగా ఈ తల్లి ఆవిర్భవించింది. గృహం అంటే రెండు రకాలు. మన శరీరాన్ని గృహం అంటారు. మన శరీరమై ఇంట్లో ఆత్మ అనే ఒక జీవి ఉన్నాడు కాబట్టి శరీరాన్ని గృహంతో పోల్చారు. ఇది కాకుండా శరీరం ధరించాక మనం ఉండటానికి నాలుగు గోడలు, తలుపులు, కిటికీలు ఉన్నటువంటి ఇల్లు ఒకటి కావాలి. ఈ రెండు ఇచ్చి, ఇటు శరీరం ఇచ్చి, ఆ శరీరంతో సుఖంగా బతకడానికి కావలసిన ఇల్లు ఇచ్చి రక్షించడం కోసం ఆవిర్భవించిన దివ్యశక్తి వారాహి అమ్మ. ఇక రెండవసారి తల్లి మరొక రూపంలో కూడా ఆవిర్భవించింది. ఆవిడే వారాహి అనే పేరుతో లలిత అమ్మవారిని సేవించడానికి ఆవిర్భవించింది. లలితా సహస్రనామంలో గిరిచక్ర రథారుఢ దండనాద పురస్కృత విశుక్ర ప్రాణహారణ వరాహి వీర్య నందిత గిరిచక్ర రథారుఢ దండనాద పురస్కృత. లలితాదేవి తన అహంకారం నుంచి వరాహిదేవిని సృష్టించింది. ఈ వరాహిని తన సైన్యానికి దండనాథునిగా నియమించింది. దండనాథునికి చక్రం అనే రథమును అధిష్ఠించి ఉన్నది. లలితా సహస్రనామ స్తోత్రంలో మూడవ రథం చిరుచక్ర రథం, విశాలమైనది, ఉన్నతమైనది. కిరి అంటే వరాహము, వరాహములచే లాగబడుతున్న రథంకి వరాహిదేవి దండనాది అమ్మను సేవించుచున్నది అని ఈ నామంనకి అర్థం. లలితా సైన్యానికి దండమును ధరించి ఆదేశములను ఇస్తూ ఉంటుంది.
కిరి అంటే కిరణము అని అర్థం కూడా ఉన్నది. ఈ గిరిచక్రం నుంచి ప్రసరించే కిరణములే ఈ భూమండలం అంతా ఆవరించి ఉన్నది. వరాహశక్తి అనగా భూమండలంను ఉద్ధరించిన శక్తి. జీవుడు మార్గం తప్పినప్పుడు ఈ వరాహశక్తి తన కిరణములతో జీవుల్ని బంధించి పతనం అవ్వకుండా ఉద్ధరిస్తుంది. దండించడానికి, ఉద్ధరించడానికి ఈ వరాహశక్తి ఆదిదేవత. ఈ వరాహ దేవతను ధ్యానిస్తే జీవుడు పతనమవ్వకుండా కాపాడుతాడు. ఆత్మజ్ఞానమును పొంది సదాశివ తత్వంతో రమిస్తాడు. గిరిచక్రం అనే రథమునకు దండనాథుడైన వారాహిదేవిచే పూజింపబడుతున్న ఆ గిరిచక్ర రథారుడ దండనాథ పురస్కృత వందనం. లలితాది సహస్రనామంలో 76వ నామం శుక్రప్రాణహరణ వరాహి వీరనందిత. ఈ నామంలో వరాహి అనే నామం ఉన్నది. లలితాదేవి భండాసురుడు అనే పేరు కలిగిన ఒక వ్యక్తిని చంపడానికి వెళ్ళింది. భండాసురుడు అనే పేరు కలిగిన రాక్షసుణ్ణి చంపడానికి అమ్మవారికి సైనికులు చాలామంది ఉన్నారు. ఆ సైనికులకి నాయకత్వం వహించడానికి ఆవిర్భవించిన నాయక ఈ వారాహిదేవి. తెల్లని రూపంలో కూరలు ఉండి గద, శంఖం, చక్రం కూడా ధరిస్తుంది. ఆ తల్లి ఒక గొప్ప రథమెక్కి రాక్షసులను సంహరించడానికి లలితాదేవికి సాయంగా వెళ్ళింది. ఈ వరాహి అమ్మవారు శత్రువు అనే పేరు కలిగిన భండాసురుడు అనే రాక్షసుణ్ణి చంపింది. అలా చంపడం కోసం ఆవిర్భవించిన తల్లి ఇప్పుడు ఆవిర్భవించింది. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో పాడ్యమి నాడు అవతరించింది. మన శరీరంలో 9 రంధ్రాలు ఉన్నాయి. మన శరీరంలో 9 రంధ్రాల్లో కొలువై ఉండి మన శరీరాన్ని ఆరోగ్యంగా కూడా ఉంచుతుంది వారాహిదేవి. 9 రంధ్రాలు కళ్ళు, 2 చెవులు, 2 ముక్కు రంధ్రాలు, 2 నోరు, మలమూత్ర స్థానాలు, 2 9 రంధ్రాలతో ఏదో ఒక రంధ్రం నుంచి ప్రాణం పోతుంది. ఈ నవరంధ్రాలను ఆమె ఆక్రమించి కాపాడుతూ బ్రతికున్నంత వరకు ఆరోగ్యాన్ని ఇస్తూ, ఈ రంధ్రాలతో కూడిన శరీరం సుఖంగా ఉండడానికి గృహాన్ని ఇస్తూ, ఇంట్లో ఉన్న భార్యాభర్తలకు ఐక్యమత్యాన్ని ఇస్తూ, కావలసిన ధనం, వస్త్రాలు, ధాన్యం ఇస్తూ రక్షిస్తూ ఉంటుంది. వరాహి అమ్మవారిని పూజించే విధానాన్ని వరాహి అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రశాస్త్రం, ఉపనిషత్తులు, బ్రహ్మాండ పురాణం, అగస్త్యుడు చెప్పిన అగస్త్య సహిత వీటిల్లో ఈ వరాహి అమ్మవారిని ఎలా పూజించాలో చెప్పారు. ఇప్పుడు మనం వరాహి అమ్మవారి పూజా విధానం తెలుసుకుందాం. ఈ నెల జూన్ 26 నుండి ఆషాఢ మాసం ప్రారంభమవుతూ ఈ ఆషాఢ మాసంలో వరాహి అమ్మవారిని కొలుస్తారు. వరాహి దేవిని పూజిస్తే మీ కష్టాలన్నీ వెంటనే గట్టెక్కిపోయి మీ కుటుంబానికి అష్ట ఐశ్వర్యాలు వరిస్తాయి. ఆషాఢ మాసంలో వరాహి నవరాత్రులను జరుపుకుంటారు. ఈ నెల జూన్ 26 నుండి జూలై 4వ తేదీ వరకు ఆషాఢ నవరాత్రులు ప్రారంభమవుతాయి. మొత్తం 9 రోజుల పాటు వరాహి నవరాత్రులను జరుపుకుంటారు. వరాహి అమ్మవారు చాలా మహిమగలది కాబట్టి ఈ వరాహి నవరాత్రుల్లో అమ్మవారిని పూజిస్తే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. వరాహి నవరాత్రుల్లో అమ్మవారిని ఎలా పూజించాలో ఇప్పుడు ప్రతి ఒక్కరూ సులభంగా చేసుకొని చాలా శక్తివంతమైన పూజా విధానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. జూన్ 26 నుండి జూలై 4 వరకు వరాహి నవరాత్రులు ఈ 9 రోజులు అమ్మవారిని పూజించవచ్చు. లేదా ఈ 9 రోజుల్లో ఏదైనా ఒక రోజున ఈ వీడియోలో చెప్పే విధంగా వరాహి దేవికి పూజ చేసి చూడండి. వరాహి అమ్మవారిని ఒక్కరోజు పూజించినా సరే ఆ వరాహి తల్లి చల్లని చూపు మన కుటుంబం పైన పడుతుంది. వరాహి దేవిని పూజించేవారు వరాహి అమ్మవారి ఫోటోను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. వరాహి అమ్మ ఫోటోని తెచ్చుకోలేని వారు లక్ష్మీదేవి చిత్రపటం ఉన్నా సరిపోతుంది. అలాగే పసుపుతో గౌరీదేవి ప్రతిరూపంగా తయారు చేసుకొని కుంకుమ బొట్టు పెట్టి వరాహి అమ్మ స్వరూపంగా భావించి ఇంట్లో పూజలు చేసుకోవచ్చు. వరాహిదేవిని ఏ రూపంలోనైనా పూజించుకోవచ్చు. ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకొని వరాహిదేవి చిత్రపటాన్ని పూజ గదిలో పెట్టుకోవాలి. ఈ వరాహి నవరాత్రుల్లో సాయంత్రం 6 నుండి 9 గంటల మధ్యలోనే అమ్మవారిని పూజించుకోవాలి. ఏదైనా పూజ ప్రారంభించే ముందు గణపతిని పూజించడం ఆచారం కాబట్టి ముందుగా గణపతికి నమస్కారం చేసుకొని వరాహిదేవిని పూజించాలి. వరాహి అమ్మవారిని పూజించే ముందు అమ్మవారికి మీ సంకల్పం చెప్పుకోవాలి. మీ పేరు, మీ గోత్రం, నక్షత్రం చెప్పి వరాహి అమ్మవారి అనుగ్రహం కోసం, మీ కోరికలు నెరవేరడం కోసం ఈ నవరాత్రి పూజ చేస్తున్నానని అమ్మవారికి సంకల్పం చెప్పుకోవాలి. ఇంట్లో వరాహి దేవిని పూజించాలంటే ఆడవాళ్ళు తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఈ వరాహి నవరాత్రుల్లో తప్పనిసరిగా నీటిలో కొంచెం ఉప్పు వేసి ఇంటిని శుభ్రం చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలాగే ఇంటి కడపలకు తప్పకుండా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాలి. ఈ వరాహి నవరాత్రుల్లో కలకలలాడుతున్న గుమ్మాన్ని చూసి అమ్మవారు మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఈ నవరాత్రుల్లో అమ్మవారిని పూజించేవారు పూజ గదిని శుభ్రం చేసుకొని దేవుని పటాలకు కుంకుమ బొట్టు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసుకొని ఇంట్లో పూజ చేసుకోవాలి. ముఖ్యంగా వరాహి అమ్మవారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించాలి. వరాహి అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి అమ్మవారిని పూజించే స్త్రీలు ఎరుపు రంగు వస్త్రాలను ధరించి ఎరుపు రంగు పుష్పాలతో అమ్మవారిని అలంకరించుకోవాలి. వరాహిదేవిని నిండుగా అలంకరించుకొని దేవికి తాంబూలం సమర్పించి అమ్మవారి ముందు ఒక దీపం వెలిగించండి.
దీపం ప్రమిదకి కుంకుమ బొట్టు పెట్టి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చెయ్యండి. ఇక అమ్మవారి పూజలో నైవేద్యంగా దానిమ్మ పండును నివేదించవచ్చు. మీకున్న స్తోమతను బట్టి ఎన్ని నైవేద్యాలను అమ్మవారికైనా సమర్పించుకోవచ్చు. ముఖ్యంగా అమ్మవారి పూజలో బెల్లం పానకం మాత్రం తప్పనిసరిగా ఉండాలి. బెల్లం అంటే అమ్మవారికి చాలా ప్రీతికరమైనది కాబట్టి బెల్లం పానకాన్ని అమ్మవారికి నివేదిస్తే అమ్మవారు ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. ఇక అమ్మవారిని పూజించే సమయంలో ఒక శక్తివంతమైన వరాహి మంత్రాన్ని చదివితే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలం వస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం హ్రీం వారాహి హరి ఓం. ఈ నవరాత్రులు మొదలైనప్పటి నుంచి ప్రతిరోజు ఈ మంత్రాన్ని 9 సార్లు చదవండి. మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అలాగే వరాహి దేవిని పూజించేటప్పుడు పూజ గదిలో తప్పనిసరిగా ఒక రాగి చెంబును పెట్టుకోవాలి. రాగి చెంబు నిండుగా నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ నవరాత్రులు పూర్తయ్యే వరకు ఈ 9 రోజులు రాగి చెంబులో ఉన్న నీటిని మారుస్తూ ఉండాలి. అదేవిధంగా వారాహి అమ్మవారి పూజలో అమ్మవారికి ఒక జాకెట్ ముక్కను కానీ ఒక చీరను కానీ సమర్పించాలి. అమ్మవారికి పెట్టిన ఈ చీరను మీరు కట్టుకోవచ్చు, లేదా ఎవరైనా ముత్తైదుని లక్ష్మీ స్వరూపంగా భావించి వారికి తాంబూలంగా సమర్పించి ఆ వస్త్రాన్ని ఇవ్వచ్చు. చివరిగా అమ్మవారికి హారతి సమర్పించి నమస్కారం చేసుకొని మీ మనసులోని కోరికలను అలాగే మీకున్న కష్టాలన్నీ అమ్మవారికి చెప్పుకొని 5 ప్రదక్షిణలు చేసి పూజను ముగించుకోవచ్చు. ఇక అమ్మవారికి తప్పనిసరిగా ధూపం వేయాలి. అమ్మవారి పూజలో ధూపం చాలా ప్రాముఖ్యమైనది. అలాగే ఎన్ని పూజలు చేసినా మీ కష్టాలు తీరడం లేదని బాధపడేవారు ఈ నవరాత్రుల్లో తప్పనిసరిగా చాలా శక్తివంతమైన అమ్మవారి బీజ మంత్రాన్ని చదవండి. మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ఆ మంత్రం ఏమిటంటే
ఐం క్రీం సౌ.
11 సార్లు చదవండి. ఏదో ఒక రూపంలో మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అదేవిధంగా ఈ వరాహి నవరాత్రుల్లో అమ్మవారికి తప్పనిసరిగా ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉండేవారు పాలు అలానే పండ్లను తినవచ్చు. వరాహి అమ్మవారిని చాలా శ్రద్ధగా పూజించాలి. మీకు ఎన్ని సమస్యలున్నా సరే ఈ వరాహి నవరాత్రుల్లో ఒక్కసారి ఈ వరాహి అమ్మవారిని పూజించండి. మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఈ 9 రోజులు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే మాంసాహారానికి దూరంగా ఉండాలి. మధ్యాహ్నం సమయంలో పొరపాటున కూడా నిద్రపోకూడదు. ఈ వరాహి నవరాత్రుల్లో 9 రోజుల పాటు ప్రత్యేకంగా అమ్మవారిని పూజించలేని వారు ప్రతిరోజు ఉదయం స్నానం చేసి పూజ గదిలో ఒక దీపం వెలిగించి వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకోండి. ఈ వరాహి నవరాత్రులు పూర్తయిన తర్వాత అమ్మవారి చిత్రపటాన్ని ఏం చేయాలనే సందేహం రావచ్చు. వరాహి అమ్మవారి ఫోటోని మీ పూజ గదిలో పెట్టుకోవచ్చు, లేదా మీ దగ్గరలో ఉన్న ఏదైనా నదిలో అమ్మవారి పటాన్ని నిమజ్జనం చేయొచ్చు. ఈ విధంగా ఈ వరాహి నవరాత్రుల్లో వరాహి అమ్మవారిని పూజిస్తే కష్టాలన్నీ తీరిపోయి కోరుకున్న కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఈ వీడియో మీరు చూసినందుకు ధన్యవాదములు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో జై వారాహి అని కామెంట్ చేసి చెప్పండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను.